ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి పలానా స్టేట్కి గారు అని ప్రత్యేకించి పిలవాలి అనేది ఆ సమయానికి మైండ్లో ఆ థాట్ వచ్చి ఉండకపోవచ్చు.
ఒక వ్యక్తిగా కామన్, అది కామన్ సెన్స్ అంటారు.
వాళ్ళ అభిమాన నటుడిని అభిమానంతో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు ఇంతటి ఘోరాలు జరుగుతుంటే అని సందర్భానుసారంగా ఆయన అని ఉండొచ్చు. అంత మాత్రాన ఒక సినీ క్రిటిక్, ఒక రాజకీయ విశ్లేషకుడు, ఒక జర్నలిజం లైన్లో ఉన్నటువంటి వ్యక్తి,
రిపోర్టర్స్, రిప్రజెంటేటివ్స్,
అటువంటి వ్యక్తుల్ని చాలా చీప్గా, చాలా చీప్ లాంగ్వేజ్ వాడుతూ అసభ్యకరంగా దున్నపోతుతో పోల్చి మాట్లాడాడండి. ఏమయ్యా మిమ్మల్ని ఏమనాలి? ఎనుబోతులు అనాలా? ఇంకేదన్నా పేరుందా? దోమలు అంటాను మీలాంటి వాళ్ళని. దోమ ఎంత భయంకరమైందంటే మలేరియా జ్వరానికి కారణమవుతుంది, అశుద్ధం మీద వాలుతుంది, శుభ్రంగా పరిశుభ్రంగా చేసుకున్న వంటకాల మీద కూడా వాలుతుంది. అటువంటి దోమలు మీరు మీ ధోరణి మార్చుకోకపోతే మిమ్మల్ని దోమలు అని పిలుస్తాం మేము. చాలా తప్పుగా మాట్లాడుతున్నారండి. ఎవరిని పరనింద పరదూషణ అనేటువంటిది చేయకూడదు, అది సభ్యత సంస్కారము కాదు అని మీ డిప్యూటీ సీఎం అలాగే మా అందరి అభిమాన నటుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము నేర్చుకున్నాము. మరి మీరు నేర్చుకోలేదా? వెంటనే నేర్చుకోండి. పాలిటిక్స్ గురించి మాట్లాడతారేంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు చెప్తున్నా వినండి, ప్రపంచంలో ఎక్కడైనా సరే పాలిటిక్స్, అలాగే వినోదానికి సంబంధించిన సినిమాలు, అలా కొన్ని పబ్లిక్ మ్యాటర్స్ ఉంటాయి. వాటికి సంబంధించి ప్రపంచంలో ఉన్న పౌరులందరికీ వాక్ స్వాతంత్రము ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది. కాకపోతే విత్ ఇన్ the limits, వాళ్ళ హద్దుల్లో వాళ్ళు మాట్లాడాలి. అది మాకు మా హద్దులు తెలుసు. మీరు మీ హద్దు మీరి అంత నీచంగా ఒక సాటి జర్నలిస్టుల్ని, సాటి రిపోర్టర్స్ని, సాటి విశ్లేషకుల్ని అలాగ క్రిటిసైజ్ చేయడము, అలాగా మాట్లాడడము ఎంత మాత్రము భావ్యము కాదు బ్రదర్. మార్చుకోండి, మీకు మంచిది, మాకు మంచిది. ఇది అందరి కోసం చెప్తున్నానండి, మీకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఎవరైనా సరే మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. అది మా ఒక్కరికే కాదు, అందరికీ వర్తిస్తుంది. అంతేకాదండి, ఇక్కడ మరో అంశం కూడా వాళ్ళ మాటల్లో నేను గమనించింది. వాడిని ఒక నెలనాళ్ళు జైల్లో పడేసి కుమ్మేస్తే తెలుస్తుంది.
ఏ ఏ ఏ బేసెస్ మీద జైల్లో పడేస్తారండి? కుమ్ముతారా? మీ చేత కుమ్మించుకోవడానికి మా తల్లిదండ్రులు కనలేదు. మీ చేత జైళ్ళల్లో తోయించుకోవడానికి మేము జర్నలిస్టులు, రిపోర్టర్లు, రాజకీయ విశ్లేషకులు కాలేదు. గుర్తు పెట్టుకోండి. మీ అందరికీ చెప్తున్నా, ఇలా మాట్లాడే వాళ్ళకి మీరేమన్నా రౌడీలా? మీరేమన్నా పోలీస్ డిపార్ట్మెంటా? కంప్లైంట్లు ఇస్తారా? అకారణంగా ఎందుకు ఇస్తారండి? అలా కంప్లైంట్లు ఇవ్వాలంటే మీలాగా మాట్లాడే వాళ్ళ మీద కొన్ని వందల కంప్లైంట్లు ఇవ్వడానికి మాకు కారణాలు ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఎవరిని కూడా నోరు పారేసుకోకూడదు. మర్యాదగా అందరితో సభ్యతా సంస్కారాలతో మాట్లాడాలి. లేదా మాట్లాడకండి, మీరు వేరే విషయాలు మాట్లాడుకోండి, మీ స్టేట్కి సంబంధించిన మాటలు మాట్లాడుకోండి. మేము అన్నీ మాట్లాడతాం, ప్రపంచ అంశాలు అన్నీ మాట్లాడే వాక్ స్వాతంత్రం ఉంది. అన్ని అంశాలని మేము టచ్ చేస్తాము విత్ ఇన్ the limits. మా హద్దులు మాకు తెలుసు. అలాగే మీరు కూడా హద్దుల్లో మాట్లాడితే ముద్దుగా ఉంటుంది. అందువల్ల ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీలో నటులుగా ఉండి రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయ పదవులు అలంకరించిన తరువాత వాళ్ళని అర్జెంటుగా వేరేలాగా సంబోధించాలి అంటే అది కొందరికి సాధ్యపడుతుంది, అందరికీ సాధ్యపడదండి. వాళ్ళ మీద ఉన్న అభిమానంతో, వాళ్ళ పట్ల ఉన్న చనువు కొద్దీ అలా మాట్లాడే ఆస్కారం ఉంటుంది. అంత మాత్రాన మీరు ఇదే మాట్లాడాలి, ఇలాగే మాట్లాడాలి, అలాగ మాట్లాడాలి అంటే అది మీకు కూడా వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మోహన్ బాబు ఏమన్నా వీళ్ళ గోలికాయ ఫ్రెండ్ అండి? మోహన్ బాబు గారు ఏమైనా వీళ్ళ కూడా పుట్టినవాడా అండి? వీళ్ళ వయసు వాడా అండి? ఆయన కాదు కదా. మోహన్ బాబు ఎక్కడున్నాడు? పరారీలో ఉన్నాడా? వాళ్ళ ఇంట్లో ఉన్నాడా? వేరే దేశం పారిపోయాడా? చెప్పండి అని ఒక పిల్ల అడగడము, ఈ ఒక ఆయన దాని గురించి చెప్పడము ఏంటండి? మరి ఆయనకు మర్యాద ఇవ్వాలని మీకు తెలియదా? ఆయన వయసుకైనా మర్యాద ఇవ్వాలని మీకు అర్థం కాలేదా? కొంచెము ఒక మాట మనము ఎదుటి వాడిని ఇలా వేలెత్తి చూపించేటప్పుడు మిగతా వేళ్ళు మనల్ని చూపిస్తాయి అనే అంశం గుర్తుపెట్టుకోండి సోదరా. సర్వే జన సుఖినో భవంతు. ఎవరిని ఏమీ అనద్దు, ఎవరి చేత ఏమీ అనిపించుకోవద్దు. అందరము సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలి అనేది నేర్చుకోండి.
Thank you so much అమ్మా.
జై గురుదేవ.
సో విన్నారు కదండి. సో ఇప్పటి వరకు విన్నటువంటి కర్ణం గారి మాటలు, ఆ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయాలనుకుంటూ సెలవు తీసుకుంటాం.